తెలుగు ప్రేక్షకులకు హరితేజ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగులో పలు షోలకు యాంకర్గా వ్యవహరించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అలాగే కొన్ని సినిమాలలో అవకాశాలు దక్కించుకుని సైడ్ క్యారెక్టర్లలో నటించి మెప్పించింది. అయితే ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తరచూ తనకు సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. ఈ మధ్య సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది హరితేజ. ఫోటోషూట్లు చేస్తూ ఆ ఫోటోలను అభిమానులతో షేర్ చేస్తుంది. అయితే తాజాగా ఈమె మెల్బోర్న్ వెళ్ళింది. అక్కడ ఫోటో షూట్ చేసిన కొన్ని ఫోటోలను అభిమానులతో షేర్ చేసుకుంది. ఈ ఫోటోలలో Hariteja short and trendy dress లో బోల్డ్ గా కనిపిస్తుంది. ఈ ఫోటోలను చూసిన అభిమానులు షాక్ అవుతున్నారు. అంతేకాకుండా క్రేజీ కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.